పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా చూసి పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో రూపొందించిన తాజా చిత్రం ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య ఈ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలతో ఈ చిత్రాన్ని నిర్మించారు. పవన్ కళ్యాణ్ కెరియర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న సినిమా ఇది. నిజానికి అనౌన్స్ చేసిన నాటి నుంచే సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఆ అంచనాలకు మరింత పెంచే విధంగా ఈ సినిమా ప్రమోషనల్ కంటెంట్ అయితే ఉంది. దానికి తోడు ఈ సినిమా ఈవెంట్కి పవన్ కళ్యాణ్ హాజరై చేసిన హడావిడితో ఒక్కసారిగా ఈ సినిమా ఎలా ఉంటుందో అనే ప్రేక్షకులు చూడాలని ఆసక్తి కూడా కలిగిందనే చెప్పవచ్చు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తోడు హంగ్రీ చీతా అంటూ తమనిచ్చిన సంగీతం సినిమా మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేసేసిందనే చెప్పవచ్చు. అయితే సినిమా మొదలైన తర్వాత ఇది రొటీన్ ఫార్ములాతోనే రానున్న కథ అనే విషయం కొద్దిసేపటికి అర్థమైపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్ కోసం రాసుకున్న ఎలివేషన్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. ఆ ఎలివేషన్స్ కి తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోడవడంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలు మరింత పెరిగిపోయాయి. పవన్ కళ్యాణ్ అభిమానుల కొన్నేళ్ల ఆకలి తీరేపోయే ఫీలింగ్ కలిగిస్తుంది ఈ సినిమా. నిజానికి ఒక గ్యాంగ్స్టర్ అనుకోకుండా గ్యాంగ్కి దూరమైపోయి మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడితే వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే లైన్తో ఎన్నో సినిమాలు వచ్చాయి. అంతెందుకు, పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన పంజా సినిమా కూడా దాదాపు అదే లైన్లో రూపొందించిందే. ఈ సినిమాలో దాదాపుగా అలాగే కనిపిస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్ తోటే చాలా వరకు పండాయనే చెప్పాలి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ అంతా కూడా పవన్ కళ్యాణ్ తిరిగి ఎప్పుడు వస్తాడా అంటూ ఎదురు చూపులతోనే సాగిపోతుంది. అయితే ఒక్కసారి వచ్చాక ఇంటర్వెల్ బ్యాంక్ మాత్రం మైండ్ బ్లోయింగ్ అయినలా ఉంది. ఇక సెకండ్ హాఫ్ మొదలై ఊహకు అందేలాగానే రాసుకున్న డైరెక్టర్ సెకండ్ హాఫ్ మాత్రం హ్యాట్సప్ అనేంతలా చేశాడు. కిక్ ఇచ్చే విధంగా ఈ సినిమాని తెరకెక్కించాడు సుజిత్. ఇలా ఈ సినిమాను చూసేందుకు చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం థియేటర్స్ కు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా చూసి యాక్టింగ్ పై తన అభిప్రాయాన్ని తెలియజేశారు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు. పవన్ కళ్యాణ్ మార్కుని మరోసారి తెలియజేశారు ఈ సినిమాతో. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కి ధీటుగా ఎవరూ లేరనే చెప్పాలి. ఈ సినిమా చూస్తుంటేనే అర్థమైపోతుంది, కని విని ఎరగని రీతిలో ఈ సినిమా ఉంది. ఇందులో పవన్ కళ్యాణ్ గారు కనిపించిన తీరు అయితే అల్టిమేట్ అనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్స్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక టాలీవుడ్ మూవీస్ కాదు, ఇంటర్నేషనల్ మూవీస్ చేయొచ్చు అంటూ బాలకృష్ణ గారు తెలియజేశారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఎంట్రీ చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్వెల్ సీన్ కైతే మైండ్ బ్లాక్ అయిపోయిందనే చెప్పాలి. ఫ్యాన్ బాయ్ సుజిత్ సినిమాని ఈ రేంజ్ లో తీస్తాడని కలలో కూడా ఊహించలేదు. ఇలాంటి సినిమాని అందించిన సుజిత్ కి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందించిన తమన్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఓవరాల్ గా ఓజీ టీమ్ కి అందరికి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను అంటూ నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రెస్ ముందు సంచలన వ్యాఖ్యలు చేశారు.